హలో అండి, హాయ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసి మనము ఆది జాకెట్తో జాకెట్ని ఎలా కట్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దామండి. అయితే మనము ఇక్కడ జాకెట్ని తీసుకొని పైన షోల్డర్ దగ్గర నుంచి మనం బ్యాక్ సైడ్న డాట్ వేసుకుంటాం కదా, ఆ డాట్కు పట్టుకొని ఇలా చూసుకొని కింద పైన ఒక హాఫ్ ఇంచు కుట్టుకు వదిలేసేసి ఇలా గీసుకోండి. అయితే మనకి ఇక్కడ నెక్ కూడా చూడండి, మనం ఇలా కింద నెక్ దగ్గర నుంచి పైకి పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేసి ఇలా గీసుకోండి. అయితే మనకు చూడండి చంక లూజ్తో సహా నేను ఇక్కడ చూపిస్తున్నాను. పైన షోల్డర్కి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేసి ఇక్కడ మనకి చంక లూజ్ ఎంత ఉందనేది చూసుకొని దీన్ని బట్టి మనము కింద నడుము లూజ్ని చూసుకోవటమేనండి. అంతే. కింద చూస్తే మనకి నేనైతే బ్లౌజ్ ఎక్కడ దాకా ఉందనేది పెట్టేశాను. అయితే ఇక్కడ చంక లూజ్ని బట్టి నేను కింద గీసేసానండి. ఇప్పుడు మనము లూజ్ పెట్టు అది ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చుకు వచ్చేసి మనకి ఆది బ్లౌజ్కి వచ్చేసి వన్ ఇంచే ఉందండి ఖర్చు, అందుకని చెప్పేసానని ఇక్కడ నేను రెండు ఇంచులు పెడుతున్నాను అనమాట. అంతేనండి. ఇంకా మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలానే ఇప్పుడు మనం కట్ చేసుకుంటున్నామండి. ఇది వచ్చేసి లైనింగ్ అనమాట. నేను ఫస్ట్ శారీ చూపించా కదా, ఆ శారీ మీద బ్లౌజ్కి ఇది లైనింగ్ అనమాట. అయితే చూడండి నెక్ కూడా మనం కరెక్ట్గా గీసామా లేదా అనేది చూసుకోండి ఒకటికి రెండు సార్లు. ఎందుకంటే ఎక్కువైపోయింది అనుకోండి భుజాలు జారిపోతాయి, తక్కువైపోయింది అనుకోండి నెక్ పైకి వచ్చేస్తుంది అనమాట. అందుకని చూసుకొని కట్ చేసేసుకోండి. ఒకవేళ మనకిచ్చిన ఆది జాకెట్ కంటే పొడవు పెట్టమన్నారు అనుకోండి, అప్పుడు మీరు ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవద్దండి. వాళ్ళు ఎంత పొడవు పెట్టమంటున్నారో అంత మీరు ఎగస్ట్రా పెట్టేసుకోండి. వన్ ఇంచే కానివ్వండి, హాఫ్ ఇంచే కానివ్వండి, ఎగస్ట్రా పెట్టేసుకొని కట్ చేసేసుకోండి. మనం ఆది బ్లౌజ్ని తీసుకున్నప్పుడు నెక్ కానీ, తర్వాత షోల్డర్ కానివ్వండి, చంక లూజ్ కానివ్వండి, ఇంకా మొత్తం మనం ఆది బ్లౌజ్ని బట్టే చూసుకోవాలండి. ఇక్కడ మనం మెజర్మెంట్స్ ఏమి తీసుకోవట్లేదు. అయితే చూడండి నాకు ఇక్కడ లైనింగ్ క్లాత్ వచ్చేసి నాకు ఎయిటీ సెంటీమీటర్సే ఇచ్చారండి. కస్టమర్స్ ఏంటంటే వాళ్ళు తెచ్చుకుని, మనమైతే వన్ మీటర్ తెచ్చుకుంటాము సరిపడినంత, వాళ్ళు తెచ్చుకుంటే ఏంటంటే ఇంకా అక్కడ షాప్లో తీసుకునేటప్పుడు ఎంత సరిపోయిద్దని అడిగి తీసుకొచ్చేస్తారు, మనకేమో ఇక్కడ సరిపోదన్నమాట. అయితే మనం ఆ సరిపోని క్లాత్ని కూడా మనం అడ్జస్ట్ చేసి కుట్టాలన్నమాట. ఇప్పుడు అలానే చేస్తున్నానండి నేను ఇక్కడ. చూడండి మనకి హ్యాండు తీసుకొని కింద హ్యాండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అంత ఖర్చు వదిలేసేసుకొని ఇంకా సేమ్ ఆ హ్యాండ్ ఎలా ఉంది ఇక్కడ చూడండి, ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చుకి సేమ్ అలా గీసేసేసుకోండి. ఎందుకంటే కుట్టు దగ్గరే మీరు కరెక్ట్ పెట్టుకోవద్దు, కొంచెం యువతలకు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టేసుకోండి. ఎందుకంటే కరెక్ట్గా అక్కడే పెట్టుకుంటే మనకి ఖర్చు తీసుకోవాలి కదా, కుట్టులోకి పోవాలి ఖర్చు, అది చూసుకొని పెట్టుకోండి. మనం అడ్జస్ట్ చేసి కుట్టాలండి, ఎందుకంటే కస్టమర్స్ని పోగొట్టుకోలేము. ఇది కూడా ఒకటి మనకి ఇదే, ఎందుకంటే కొంచెం అయితే అడ్జస్ట్ చేయొచ్చండి, మరీ ఎక్కువైతే అడ్జస్ట్ చేయలేము. ఇక్కడైతే నాకు ఫ్రంట్ పార్ట్కి అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది. అయితే హ్యాండ్కి చంకలో చూసుకోండి, ఇలా ఒక హాఫ్ ఇంచా ముప్పావు ఇంచు తీసుకోండి లోతు, చంకలోతు. మనకి ఇక్కడ హ్యాండ్స్కి సైడ్ జాయింట్స్ పడతాయి అన్నమాట. అయితే చూడండి పడితే ఒక ఒక హాఫ్ ఇంచ్ అలా పడతాయి. ఇట్లాంటివన్నీ కూడా మనము మెయిన్ క్లాత్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూడండి మనకి ఫ్రంట్ పార్ట్ సెట్ చేసుకోవాలన్నమాట. చూడండి నేను బ్యాక్ పార్ట్ని పెట్టి ఇలా ఒకటి ఉంచేసి ఫోల్డ్ చేసి నేను గీస్తున్నాను. దీన్ని బట్టి మనం ఫ్రంట్ పార్ట్కి ఆది బ్లౌజ్ని తీసుకొని కరెక్ట్ సరిపోతుందా లేదా అని చూసుకొని ఇంకా తప్పదండి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంక ఇట్లాంటివి వచ్చినప్పుడు క్లాత్ తక్కువ తెచ్చి ఇచ్చినా కూడా మనం అడ్జస్ట్ చేయాలి. కొంచెం కొంచెం అంటే చేయగలము, అదే ఎక్కువైతే మనం చేయలేమండి. ఇప్పుడు చూద్దాము సరిపోయిద్దా లేదా అనేది మనము ఆది బ్లౌజ్ని తీసుకొని చూసుకుందాము. ఇక్కడ చూడండి ఫ్రంట్ పార్ట్కి చంకలోతు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. మనకి నెక్ను చూడండి, ఫ్రంట్ నెక్ ఎంత ఉందనేది పెట్టేసుకొని చెస్ట్ లూజ్ను కూడా చూసుకోండి ఒకేసారి. తర్వాత ఇప్పుడు చూడండి చెస్ట్ పొడవు పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని చూసుకోండి, సరిపోయింది. మనం కింద రెండించులు మడిసి గీసుకున్నాం కదా, మనకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు చూడండి ఉక్సుల పట్టీకి డాట్స్ కూడా చూడండి సేమ్ ఇప్పుడు ఆది బ్లౌజ్కి డాట్ పొడవు కానీ తర్వాత మనకి ఎలా ఉందో సేమ్ అలానే డాట్ లూజ్ కానివ్వండి ఇలా గీసేసుకోవటమే. మనకి ఏంటంటే ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంది అన్నప్పుడు మనము ఇంకా ఆది బ్లౌజ్ ప్రకారం ఇలా గీసుకోవటమేనండి. మనకు వచ్చేసరికి కొంచెం అంటే ఖర్చుల్లోకే పోతుందండి. ఇక్కడ క్లాత్ మనకి సరిపోవట్లేదు, అయినా పర్లేదు మెయిన్ క్లాత్తో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇట్లాంటివన్నీ కూడా బిగినర్స్ ఏంటంటే క్లాత్ సరిపోలేదంటే ఏం టెన్షన్ పడొద్దు. ఇట్లాంటప్పుడు మెయిన్ క్లాత్లో కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా టైలర్స్ అన్న తర్వాత ఇంకా ఇట్లాంటివి కూడా మనం అన్నీ చూసి చేసుకోవాలండి, తప్పదు. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. మనకి డాట్స్ సేమ్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలానే వేసేసుకున్నాము. ఇప్పుడు చూడండి మనకు వచ్చేసి ఇది నడుం పట్టీకి తీసుకుంటాం. నడుం పట్టీకి కూడా సరిపోదండి. నేను స్టిచ్చింగ్లో అది ఎలా అడ్జస్ట్మెంట్ చేశాను అనేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి మనము షేప్ బెల్ట్ అనమాట. ఆది బ్లౌజ్ని బట్టి మనకి షేప్ బెల్ట్ ఎలా ఉన్న ఎలా ఉంది, ఎంత పొడవు ఉంది, ఎంత హైట్ ఉందనేది చూసుకొని పెట్టేసుకోండి. ఇంకా మనం ఖర్చు మట్టికి ఇంకా బ్యాక్ పార్ట్కి ఎలా తీసుకున్నామో రెండించులు అలా ఖర్చు పెట్టేసుకోండి, అంతేనండి. మనకైతే ఇక్కడ మొత్తానికి క్లాత్ ఇలా సరిపోయిందండి. మనకి ఏమి ముక్కలేమీ మిగలలేదు. చూడండి ఇప్పుడు శారీలో నుంచి మనము మెయిన్ క్లాత్ని బ్లౌజ్కి ఇలా కట్ చేసేసుకొని లైనింగ్ క్లాత్ని పెట్టి కట్ చేసుకోవటమే అనమాట. నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను చూడండి అండి. ఈ బ్లౌజ్కి సంబంధించి మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మనం స్టిచ్ చేసిన తర్వాత కూడా మనకు తెలుస్తుంది కదా, అది కూడా నేను మీకు వీడియో చేసి చూపిస్తాను చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ నేమ్ వచ్చేసి ఝాన్సీ టైలరింగ్ అండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి అండి. ఇప్పుడు చూడండి మనం బ్యాక్ పార్ట్ని ఎలాగైతే కట్ చేసుకున్నామో సేమ్ అలాగే స్ట్రైట్గా పెట్టేసి ఇలా కట్ చేసేసుకోండి. ఇంకా మనకి ఇక్కడ ఏంటంటే మెయిన్ సేమ్ మనం లైనింగ్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకున్నామో అలాగే ఫోల్డింగ్ చేసి కట్ చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే మెయిన్ క్లాత్ కొంచెం ఎగస్ట్రా లైనింగ్ జాయిన్ చేయాలి కాబట్టి కొంచెం ఎగస్ట్రా ఉండేటట్టు చూసుకొని కట్ చేసేసుకోండి. అంటే ఒక వన్ ఇంచ్ ఒక హాఫ్ ఇంచ్ ఎటు చూసినా కూడా ఎగస్ట్రా ఉండేటట్టు. ఓకేనా అండి. ఇప్పుడు మనం సేమ్ ఇంకా ఫ్రంట్ పార్ట్ ఎలా క్రాస్కి పెట్టి కట్ చేసుకున్నామో అలాగే మెయిన్ క్లాత్ని కూడా పెట్టేసి లైనింగ్ క్లాత్ని ఇలా పెట్టేసి కట్ చేసేసుకోవటమేనండి. మనకు మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకొని కట్ చేసేసుకోండి, అంతేనండి. ఇప్పుడు మనము ఏదన్నా కొంచెం క్లాత్ తగ్గినా కూడా మెయిన్ క్లాత్లో చూసుకోవచ్చు అన్నమాట. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి అండి. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, తప్పకుండా చూడండి. మనకైతే బ్లౌజ్ మొత్తం కటింగ్ అయిపోయిందండి. Thank you.